ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలను జూలై 5వ తేదీన అర్హత పొంది ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డేట్స్ అనేది వాయిదా పడడం జరిగింది. జూలై 10వ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న అందరి తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి 13,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేస్తాం అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ డేట్స్ అనేది వాయిదా పడడానికి కారణమేంటో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు ఇప్పటి వరకు మాకు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి రావడం జరిగింది. డబ్బులు అనేది పడతాయా లేదా అని చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో కంప్లీట్గా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఈ వీడియోలో అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల ఖాతాల్లోని నిధులు జమ చేసింది. అర్హత ఉండి నిధులు జమ కాని వారికి మరో అవకాశం అయితే కల్పిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెల 2వ తేదీ వరకు పాఠశాలల్లోని చేరిన వారికి పథకం అమలు చేస్తూ మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత అర్హుల జాబితాను మన గ్రామ వార్డు సచివాలయాల్లోని అందుబాటులో ఉంచారు. కాగా ఈ రెండో విడతలోని అర్హత కలిగిన లబ్ధిదారులకు నిధులు విడుదల ముహూర్తం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఇదిలా ఉండగా జూలై 10వ తేదీన నిధులు విడుదల, దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం నిధులను గత నెల 12వ తేదీన విడుదల చేసింది. దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం అయితే అమలు చేయడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే రెండో విడతలోని భాగంగా 1వ తరగతిలోని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని చేరిన వారికి జూలై 5వ తేదీన నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో తెలపడం అయితే జరిగింది. కానీ అడ్మిషన్లు ఇంకా జరుగుతున్నందున ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా ఈ నెల 10వ తేదీన, అంటే జూలై 10వ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం జరిగే రోజు రెండో విడత నిధులను జమ చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేట్నైతే ఖరారు చేయడం జరిగింది. అనగా ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను జూలై 10వ తేదీన తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొత్తగా తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది వీరికి మాత్రమే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటి వరకు 1వ తరగతిలోని 5.5 లక్షలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని 4.7 లక్షల మంది విద్యార్థులు చేరడం అయితే జరిగింది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మన గ్రామ వార్డు సచివాలయాలకు లబ్ధిదారుల నుండి వచ్చిన అభ్యర్థనల పైన పరిశీలన జరుగుతుంది. కాగా ఈ నెల 2వ తేదీ సాయంత్రం వరకు 1వ తరగతిలోని చేరే పిల్లలకి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులకు ముఖ్య గమనిక, 1వ తరగతి మరియు inter first year students July 2వ తారీఖు లోపు జాయినింగ్ అయిన పిల్లలకి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత 13,000 రూపాయలు డబ్బులు అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలను జూలై 5వ తేదీన అర్హత పొంది ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డేట్స్ అనేది వాయిదా పడడం జరిగింది. జూలై 10వ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న అందరి తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి 13,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేస్తాం అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ డేట్స్ అనేది వాయిదా పడడానికి కారణమేంటో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు ఇప్పటి వరకు మాకు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి రావడం జరిగింది, డబ్బులు అనేది పడతాయా లేదా అని చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో కంప్లీట్గా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఈ వీడియోలో అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నా.
ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల ఖాతాల్లోని నిధులు జమ చేసింది. అర్హత ఉండి నిధులు జమ కాని వారికి మరో అవకాశం అయితే కల్పిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెల 2వ తేదీ వరకు పాఠశాలల్లోని చేరిన వారికి పథకం అమలు చేస్తూ మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత అర్హుల జాబితాను మన గ్రామ వార్డు సచివాలయాల్లోని అందుబాటులో ఉంచారు. కాగా ఈ రెండో విడతలోని అర్హత కలిగిన లబ్ధిదారులకు నిధులు విడుదల ముహూర్తం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఇదిలా ఉండగా జూలై 10వ తేదీన నిధులు విడుదల, దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం నిధులను గత నెల 12వ తేదీన విడుదల చేసింది. దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం అయితే అమలు చేయడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే రెండో విడతలోని భాగంగా 1వ తరగతిలోని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని చేరిన వారికి జూలై 5వ తేదీన నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో తెలపడం అయితే జరిగింది. కానీ అడ్మిషన్లు ఇంకా జరుగుతున్నందున ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా ఈ నెల 10వ తేదీన అంటే జూలై 10వ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం జరిగే రోజు రెండో విడత నిధులను జమ చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేట్నైతే ఖరారు చేయడం జరిగింది. అనగా ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను జూలై 10వ తేదీన తల్లుల యొక్క